తగ్గనా దిగ్గినా ఎవరు సో రండి రండి, సత్యం మాస్టర్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ లోపలికి వెళ్తున్నాము. దేనికి వెళ్తున్నాము తెలుసా? చూడండి, నెల్లూరు కొండ చేప ఈయడానికి వెళ్తున్నాం. ఒక్క నిమిషం, ఏమో డిస్కషన్లో ఉన్నారేమో ఒకసారి చూడండి.
మామూలు సిట్టు ఉంటుందా మొత్తం అంతా ఇదిగా ఉంటుంది కదా
అదిగోండి మాస్టర్లు అందరూ. నాను నమస్తే నమస్తే నమస్తే.
బాబు.
మందలు ఏంది మందలు బాగుంటారా?
చాలా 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 బాగుంది.
బా శివాన్న ఏడే ఉంటాడు, తర్వాత అన్న నటరాజ్ అన్న ఏడే ఉంటాడు, అన్న అసలు మెయిన్ మందల మంచి పట్టున్నా కానీ బాగా గ్రేస్కి వేస్తాడు.
పూర్ణ కూడా ఇక్కడ ఉన్నాడు.
ఎవరు అది మందల చూడండి, నెల్లూరు కుండ చేప,
ఓమ్మో, ఎక్కడి నుంచి పట్టుకొచ్చినావు స్వామి?
మధురా నగరు. ఇదన్నా ప్యాకింగ్ చూడండి ఏ విధంగా ఉంటుందో, లోపల పులుసు కూడా అద్భుతంగా ఉంటుంది.
ఏంటిది? అవునా?
మామిడి దబ్బేసి మరి కుండ చేప అద్దిరిపోద్ది. ఆల్రెడీ తిన్నట్టున్నారే?
నీకు విషయం తెలుసా, ఇది ఆల్రెడీ నేను మన మధురా నగర్లో తిన్నా ఆల్రెడీ.
అబ్బా ఆహా, సర్లే ఎట్ట నేను తెచ్చాను కాబట్టి నా చేతుల మీదకి మీకు ఇచ్చా కాబట్టి వేసుకోండి ప్రశాంతంగా.
అయితే తప్పకుండా నేను నెల్లూరు కుండ చేప నేను ఇక్కడ మధురనగర్లో తిన్నా కూడా నువ్వు తీసుకొచ్చావు కాబట్టి తప్పకుండా మేమందరం టేస్ట్ చేస్తాము, కలిసి తింటాము.
కలిసి కలిసి వేసుకోండి.
చాలా మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. నెల్లూరు పేరు నిలబెడుతుంది
అది
మధురా నగర్లో.
అది
మధురా నగర్లో నేను ఇక్కడ మంది కూడా ఏంటంటే అమీర్పేటే కాబట్టి ఇక్కడ నెల్లూరు ఆ మధురా నగర్ కూడా చాలా నియర్ బై కాబట్టి అప్పుడప్పుడు పంపించడం, అప్పుడప్పుడు తీసుకురావటం జరుగుతుంటుంది డెఫినెట్గా. Good, thank you very much, thank you very much.
మంచిదన్నా, thank you
Simhapuri Sinnodu channel అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ కూడా చూడండి. చాలా తను చేసేటువంటి రీల్స్ కానీ అన్నీ కూడా ఫన్నీగా ఉంటాయి, చాలా బాగుంటాయి, ఇన్నోవేటివ్గా ఉంటాయి, మెసేజ్ ఓరియంటెడ్ ఉంటాయి. నెల్లూరులో జరిగినటువంటి ప్రతి విషయాన్ని కూడా సరదాగా చెప్తూ ఉంటారు. డెఫినెట్గా మీ ఛానల్ అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you అన్న, thank you so మచ్ అన్న.
నెల్లూరు వాళ్ళే కాదు, మధురా నగర్ వాళ్ళు కూడా ఇక వీటి నుంచి చేపలు తింటాం అంతే.
తినాల్సిందే, ఆ విధంగా ఉంటుంది.